మదన్న.
నాకు ఫుల్ సపోర్ట్. ఏ ప్రోగ్రామ్కైనా నాకు వెనక ముందు వాళ్ళే. తెలుగు మహిళలకు అందరికీ, మా ఎమ్మెల్యే గారికి, మదన్న గారికి, ముఖ్యంగా ఈ పురస్కారం అందుకొని ఈ ఈ సన్మానం పొందుతున్నటువంటి మేడం గారికి, వాళ్ళ వాళ్ళ హస్బెండ్ గారికి, వాళ్ళ అమ్మా నాన్న గారికి, వాళ్ళ బాబుకి,
శ్రీకాంత్. ఇట్టైనా చెప్పు.
వీళ్ళందరికీ మా ప్రత్యేక మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే కష్టే ఫలి అని అంటారు పెద్దోళ్ళు. ఎంత కష్టపడితే ఈరోజు మా మేడం గారి స్థాయికి వచ్చారు మాకందరికీ తెలుసు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఓటములు, ఇవన్నీ ఎదుర్కొని ఈరోజు ఈ స్థాయిలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మా మేడం గారు ఇప్పుడే చెప్పారు, తెలుగు రాష్ట్రాల్లో యోగాలో ఎవ్వరికి గిన్నీస్ రికార్డు రాలేదన్నారు. మా మేడం గారికే ఫస్ట్ టైం గిన్నీస్ రికార్డు రావడం జరిగింది. అది ఇది ఎంతో గొప్ప విషయం. అది సాధించినటువంటి మా మేడం గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మరియు ముఖ్యంగా చెప్పాలంటే ఆమె దగ్గర నేను స్టూడెంట్గా ఉండడం అనేది ఇంకా నా నేను ఇంకా ఎంతో గర్వించదగ్గటువంటి విషయంగా నేను చెప్పుకుంటున్నాను. నేను కరోనా టైంలో నాకు కొద్దిగా ఎక్సర్సైజెస్ అంటే చాలా పిచ్చి, అందుకని కరోనా టైంలో నేను ఇంట్లోనే ఉండడం జరిగింది. కనుక నేను ఏం చేయాలా అనేటువంటి సమయాల్లో నాకు యోగా యూట్యూబ్ ద్వారా మేడం గారు పరిచయం అవడం జరిగింది. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను నుంచి నేను మేడం గారితో ఫాలో అప్ చేస్తూనే ఉన్నాను. అంటే బాగా మాతో మాకు చాలా మంచి సంబంధం అనమాట. ఎట్టంటే టీచర్కు స్టూడెంట్ సంబంధమే కానీ అంతే, ఇంకా ఏముండదు దాంట్లో. ఎట్టంటే కర్ర లేని టీచర్ అని చెప్పాలి. మేము ఆమెకంటే చాలా చాలా చిన్నవాళ్ళు, మేము పెద్దోళ్ళు మేమంతా అయినా కానీ కర్ర ఒకటి చేతిలో ఉండదు. కానీ ఇంకా వర్క్ విషయంలో, ఆ డ్యూటీ విషయంలో ఖచ్చితంగా మేము ఫాలో అవ్వాల్సిందే. యాజ్ ఏ గుడ్ టీచర్ అనే చెప్పాలి మేము మేడం గారిని. ఎందుకంటే మేము ఎంత ఎస్కేప్ అయినా కానీ వదిలే సమస్య పక్క రోజు అది మొత్తం ఆ వర్కౌట్ చేసి కంప్లీట్ చేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి. అటువంటి మంచి గుడ్ టీచరు. ఇంకా చెప్పాలి అని అంటే ఒక మంచి డిజైనర్, యోగాలో ఒక మంచి డిజైనర్ అని మా మేడం గారిని మనం మా మేడం గారి గురించి చెప్పాలి. ఏంటంటే ఒక ఎన్నో సమస్యలతో యోగాలో జాయిన్ అవుతారనమాట. మేమందరం చాలామంది చాలా సమస్యలతో, ముఖ్యంగా నేనైతే మోకాళ్ళ నొప్పుల సమస్యతో జాయిన్ అయ్యాను. అదేవిధంగా గైనిక్ ప్రాబ్లమ్స్తో చాలామంది జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఈ వీపు నొప్పి అట్లా చాలా చాలా సమస్యలతో జాయిన్ అయిన వాళ్ళందరికీ ఒక డిజైన్ చేసి యోగాని ఆమె ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ సమస్యలు తగ్గాయి అని మేము క్లాస్లో ప్రతిరోజు మేము మాట్లాడుకుంటాము. కనీసం ఫైవ్ మినిట్స్ మా సమస్యల గురించి మేము మాట్లాడుకుంటుంటే ఆ సమస్యలు చాలా పరిష్కారం అయ్యాయని మా క్లాస్లో చాలామంది చెప్పడం జరిగింది. నాకు కాళ్ళ నొప్పులు అసలు పూర్తిగా కాళ్ళ నొప్పులు అనేవే లేవు. అటువంటి స్థితికి నన్ను మేడం గారు ఈరోజు తీసుకురావడం జరిగింది. మేడం మంచి మంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అది మీ ఎఫర్ట్ సంధ్య గారు.
అది ఇంకా మా మేడం గారి గురించి చెప్పాలి అని అంటే ఒక మంచి అనుబంధం మా మధ్య ఉందని చెప్పాలి. ఈ పురస్కారం రావడం అనేది చాలా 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 గొప్ప విషయం మేడం. ఇంకా ఇటువంటి పురస్కారాలు మీరు ఎన్నో తెచ్చుకోవాలని కోరుకుంటూ మీరు పుట్టించినటువంటి మీ తల్లిదండ్రులకి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఎంతోమందికి ఆమె ఆరోగ్యం ఇవ్వాలని, ఎంతోమందికి ఇంకా స్టూడెంట్స్ని చేసి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఇటువంటి పురస్కారాలు ఇంకా మేడం గారు ఉదయం చెప్పడం జరిగింది. గూడూరులో కూడా పెట్టి చేద్దాము అని అందరు పెద్దలతో మాట్లాడుకొని మేము సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి అవకాశాన్ని మా వసంతలక్ష్మి మేడం గారు మాకు ఇచ్చారు. ఎందువల్లంటే Guinness Book of World Record అంటే అదేమి తమాషా కాదు, అది ఎవరికి సాధ్యం కాదు. కానీ అదృష్టం ఏంటంటే మన వెంకటగిరిలో పుట్టినటువంటి మా వసంతలక్ష్మి గారికి ఈ యొక్క గిన్నీస్ బుక్ రికార్డు రావడం నిజంగా మన గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వసంతలక్ష్మి, మేము ఆల్రెడీ గతంలో నేను కూడా యోగా నేర్చుకున్నానమ్మా. రాజా అని ఇక్కడ మా మాస్టర్ ఉన్నాడమ్మా, ఏదో నేర్చుకున్నాను. కానీ తర్వాత అంటే విజయం చెప్పకూడదు, మీరు చెప్పిన తర్వాత మీరు కానీ కొన్ని కారణాల వల్ల అంటే ఒళ్ళు బద్ధకం అయ్యి మేము చేయలేకపోయినామమ్మా. కానీ మీరు చెప్పిన మాటలు నిజంగా చాలా మాకందరూ కూడా మంచి ఉత్సాహాన్ని ఇచ్చే తల్లి. రేపటి నుంచే ఖచ్చితంగా నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేస్తానని చెప్పి మా వసంతలక్ష్మి మేడం గారికి అలాగే వాళ్ళ భర్త గారికి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే మన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వసంతలక్ష్మి గారిని ట్విట్టర్లో పొగుడుతూ ఖచ్చితంగా మిమ్మల్ని మేము కలుస్తానమ్మా అని చెప్పి చెప్పి పెద్ద ఆర్టికల్స్ వచ్చింది మేడం గారి పైన. మనం చూసామో చూడలేదు, చాలా మంది చూస్తుంటారు. వసుంధరాలో బ్రహ్మాండమైన ఆర్టికల్ ఒకటి వచ్చింది. ఈనాడులో కూడా మేడం గారి ఫోటో, బాబు గారి ఫోటో పెట్టి బ్రహ్మాండ ఆర్టికల్ కూడా ఈనాడు పేపర్లో కూడా రాయడం కూడా చూసాం. కానీ మొన్నే వెంకటగిరిలో మా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేడం గారికి అంత అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే ఆమె సొంత ఊరు కాబట్టి, పక్కన ఊరు కాబట్టి మాకు కూడా మీరు ఆడపడిచే తల్లి కాబట్టి మా మహిళలందరూ ఆధ్వర్యంలో ఈరోజు మీకు ఈ కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాం. మీరు యాక్సెప్ట్ చేసి వచ్చినందుకు మీకు మీ కుటుంబానికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామ్మా. నాకు తెలిసి మన పార్టీ మీటింగ్లు కాకుండా ఈ క్యాంప్ ఆఫీసులో ఇంత అదృష్టం Guinness Book of World Record సాధించిన వసంతలక్ష్మి గారిని సన్మానించుకోవడం మనందరూ అదృష్టంగా నేను భావిస్తున్నానమ్మా. మంచి కార్యక్రమం. స్కూల్స్లో కూడా హెడ్ మాస్టర్స్ అందరితో కూడా మాట్లాడి ఆ మేడం గారితో సంప్రదించి కూడా మా మధు గారు చెప్పారు, ఖచ్చితంగా ఒక ఐదు ఆరు వందల మంది ఆమె క్లాసు వినేటట్టు, లేకపోతే సెల్ ఫోన్లో చూసి నేర్చుకునే విధంగా ప్రయత్నం అయితే చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే యోగా టీచర్స్ అంటే రెండు మూడు స్కూళ్ళు కలిపి ఒక యోగా టీచర్ ఉంటే నిజంగా చిన్నప్పటి నుంచే పిల్లల ఆరోగ్యం ఖచ్చితంగా బాగుపడుతుందమ్మా. కాబట్టి ఆ యొక్క దాన్ని కూడా బాబు గారి దృష్టికి తీసుకెళ్తానమ్మా. ఒక అప్లికేషన్ రాసి మిమ్మల్ని పెట్టి మీ ఫోటో పెట్టి తీసుకుని నేను ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తాను తల్లి. చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. అంటే ఒక మంచి Guinness Book of World Record ఇక్కడ రావడం అంటే అది తమాషా విషయం కాదు. అంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ అంటే దాన్ని తెలిసిన వాళ్ళకి.